నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
చదువుల పట్ల ఎక్కడెక్కడ నిర్లక్ష్యం వహించి స్కాములు జరుగుతున్నాయో వాటిపైన నా ఈ సంవత్సరంలో ఒక న్యూస్ వచ్చింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఒకటే ప్రైవేట్ కాలేజు, ఒకటే గవర్నమెంట్ కాలేజు, ఒకటే స్టూడెంట్ని ఇద్దరు క్లెయిమ్ చేస్తున్నారు, ఈ స్టూడెంట్ మా స్టూడెంట్ అని. అప్పుడు న్యూస్ వచ్చిన తర్వాత కాలేజీలో చదువుకునే పే పిల్లల పేరెంట్స్ మమ్మల్ని స్పందించారు. స్పందించి, సార్ ఇక్కడ ఏదో నష్టం జరిగింది, మా పిల్లలు కూడా కష్టపడి చదివారు, వాళ్ళకు రావాల్సిన ర్యాంకులు, వాళ్ళకు రావాల్సిన గౌరవాలు వేరేళ్ళు దొడ్డుదారున ఎక్కడైనా కొట్టుకుపోతున్నట్టు మాకు అనుమానం ఉన్నది, దయచేసి వీటిపై ఎలాంటి చర్యలు తీసుకోండి అని మమ్మల్ని స్పందించిన తర్వాత మేము ఇన్ని రోజులు మా ద్వారా, మా సోర్సెస్ ద్వారా మేము చాలా లోతుకు వెళ్ళాము, చాలా వరకు ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేసుకున్నాము, అవన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము ఉన్నంత అధికారులకు స్పందిస్తాము. ముఖ్యంగా ఇది ఒక కాలేజ్ ఉన్నది బోధన్లో, విజేత జూనియర్ కాలేజ్. ఈ కాలేజ్ వాళ్ళు వీళ్ళ రిజల్ట్ వచ్చినప్పుడు వీళ్ళు డిస్ప్లేలో ఏవైతే ఫోటోలు పెట్టారో వీళ్ళందరూ ఫోటోల హాల్ టికెట్లు ఎక్కడున్నాయి, వీళ్ళ అడ్మిషన్ ఎక్కడిది, వాళ్ళు సం వాళ్ళు ఇమీడియట్గా కలెక్టర్ దగ్గర స్పందించాలా, వాళ్ళకి ఇవ్వాలా. ఇవ్వకపోతే వాళ్ళు తప్పు ఉన్నట్టు నిర్ధారిస్తారు. ఇంకో విధంగా మధుమలంచ జూనియర్ కాలేజ్ వాళ్ళు కూడా ఇక్కడ పిల్లల ఫోటోలు పెట్టారు. మరి ఈ ఫోటోలు పెట్టినప్పుడు ఈ ఫోటోలు పెట్టినప్పుడు ఇందులో ఇందులో కొన్ని పేర్లు సమానం పేర్లు ఒకటే ఉన్నాయి. ఆ పేర్లు ఒకటే ఉండడం వల్ల డౌట్ వచ్చింది. మరి అడ్మిషన్ ఒకటే స్కూల్లో అవుతుంది, ఒకటే కాలేజీలో అవుతుంది, హాల్ టికెట్ ఒక్కళ్ళే వస్తారు, ఇద్దరు ఎట్లా క్లెయిమ్ చేస్తారు? లోతులో వెళ్ళినట్టు ఏం తెలుసు అంటే ఆ అడ్మిషన్ మధుమలంచ చదివింది, అడ్మిషన్ మధుమలంచాలో చదివింది, మధుమలంచాలో హాల్ టికెట్ దొరికింది మధుమలంచాలో.
అడ్మిషన్ ఎక్కడ తీసుకున్నారు?
మరి ఈ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ఎందుకు ఉపయోగిస్తున్నారు పేరు? మరి అందులో మేము డీప్ చూసాము. డీప్ చూస్తే కొన్ని లోపాలు ఉన్నాయి. స్పెల్లింగ్లు కూడా ఇంత ఎంత టెక్నికల్గా దొంగతనం చేస్తారో చూడండి. స్పెల్లింగ్లు, ఇనిషియల్లు, పేర్లలో కూడా డిస్టర్బ్ చేశారు. అంటే పూర్తి పేరు కూడా రాయడం లేదు. ఇప్పుడు ఈ విజేత జూనియర్ కాలేజ్లో ఉన్న వేరే స్టూడెంట్స్ పేర్లలో ఇనిషియల్ పేరుతో కూడా వేశారు. ఒక్క స్టూడెంట్ది మాత్రం ఇనిషియల్ వేయలే, వాళ్ళ స్పెల్లింగ్ కూడా పూర్తి రాయాలి. అంటే ఫోటోలు కూడా పాతవి పెట్టిర్రు, ఎవరన్నా గుర్తుపట్టద్దు, డిస్ప్లే కావద్దు, చేయొద్దని. ఇంత అరచకానికి ప్రైవేట్ యజమాని ఎట్లా దిగుతున్నారు? మరి మీ కాలేజీలో చదివిన పిల్ల అయితే, పిల్లగాడైతే, స్టూడెంట్ అయితే, ఎవరైనా అయితే మీరు హాల్ టికెట్ పెట్టాలి కదా. ఇప్పటి వరకు మీరు ఎందుకు మీపై ఆరోపణలు ఎదుర్కొంటున్నారు? మీపై ఆరోపణలు వస్తున్నాయి కదా, మీరు డిస్ప్లే చేయండి. ఇదిగోండి మధుమలంచ వాళ్ళు హాల్ టికెట్ ఇచ్చేశారు, మా దగ్గర చదివారు, ఇల్లు హాల్ టికెట్లు మా దగ్గర ఉన్నాయి, ఇదిగో మేమే అడ్మిషన్లు ఇచ్చేశారు. వాళ్ళ దగ్గర అటెండెన్స్ రిజిస్టర్లు ఇచ్చారు.
మరి మీరు ఎందుకు చేస్తలేరు? మరి ప్రైవేట్ యాజమాన్యం ఎందుకు ముందుకు రావడం లేదు? దీనిపై ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళ యొక్క కాలేజు పేర్లు ప్రతిష్టలు పొంది అడ్మిషన్లు పొంది వాళ్ళ యొక్క ఫీజులకు లబ్ధులు పొందాలన్నట్టు ఇక్కడ అరాచకాలు జరుగుతున్నట్టు మేము అనుమానాలు వ్యక్తం చేస్తున్నాము.
ఎవరిపైన?
విజేత జూనియర్ కాలేజ్ పైన వాళ్లకు సహకరిస్తున్న ప్రభుత్వ మధుమలంచ జూనియర్ కాలేజ్ యజమా ఇన్ఛార్జ్ల పైన వీళ్ళు సహ ఇంత ఇంతవరకు మధుమలంచ కాలేజ్ మరి ఎందుకు ప్రెస్ నోట్ పెట్టలేదు? మరి మధుమలంచ కాలేజ్ క్లారిఫికేషన్ ఎందుకు ఇస్తలేదు? చేయాలి కదా. మరి ఎక్కువ ఫీజులు గుంజుకోవాలా, ఎక్కువ అడ్మిషన్లు గుంజుకోవాలా అన్న ఉద్దేశం ఉన్నట్టు మాకు కనబడుతుంది.
ఆ కాలేజీ పేరు ఏంటి సార్?
విజేత జూనియర్ విజేత జూనియర్ కాలేజ్ దీనిపైన మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని సంప్రదిస్తున్నాం. సార్, మీరు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలా. మా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి ఫోటో పెట్టారు, ఎక్కడైనా మిస్ అవుతుంది. సుదర్శన్ రెడ్డి గారు మీరు కూడా సంప్రదించాలా వీటిపై. మీరు వచ్చిన తర్వాత మరి కాలేజీలో ఇంత పెద్ద గ్రేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది, మరి మీరు కూడా ప్రోగ్రామ్ పెట్టి చేసుకోవాలి కదా, మీరు ఎందుకు చేస్తలేరు? మరి ఇక్కడ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కష్టపడి చదివే పిల్లగాళ్లకు దక్కాల్సిన హక్కు దక్కుతలేదు. కష్టపడి చదివించే ప్రైవేటు సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ వాళ్లకు చెందాల్సిన హక్కులు చెందటం లేదు. వీటిపై కంపల్సరీగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని విజేత జూనియర్ కాలేజు వాళ్ళు కరెక్ట్ ఎవిడెన్స్ ఇవ్వకపోతే వాళ్ళ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ లైసెన్స్ క్యాన్సిల్ చేసేయాలా, ఆగే ప్రసక్తే లేదు. తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్ జూనియర్ కాలేజ్ ఎంతమంది కష్టపడి చదువుతున్నారో వాళ్ళందరి పేరు పేరు ప్రతిష్టలు నాశనం అవుతున్నాయి. వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రెస్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం జిల్లా అధికారి కలెక్టర్ గారికి మన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.